Hi everyone, I'm Royyala Naidu from ELURU. ఈరోజు మనం పడమర వీధి గంగానమ్మ గుడిలో ఉన్నాం. జాతర ఘనచారి గారైన దాసరి నాని గారితో మనం మాట్లాడబోతున్నాం. స్వామి, ఈ జాతర ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది, మీకు తెలిసి ఇది ఎన్నో జాతర?
నాకు తెలిసి అయితే ఇది 6, 9, 6.
ఆరో జాతర స్వామి. ఎప్పుడు మొదలైంది స్వామి జాతర?
నాకు తెలిసి ఇది 150 ఏళ్ళ చరిత్ర అన్నారు కానీ దాని పైగల అదే చాళుక్యులు మహారాజులు ఈ పరిపాలన హేలాపూర్ని పరిపాలించిన మహారాజులే ఈ జాతర చేసేవారు. ఈ జాతర చేయటానికి కూడా కారణం ఏంటంటే వరదలు వచ్చినా, కలరా, మసూచి, ఎక్కువగా గాలి తుఫాన్లు, పెను తుఫాన్లు లాంటివి వచ్చి అల్లా కొల్లాలుగా అయిపోయేదండి హేలాపురి. అప్పట్లో అమ్మవారు గంగానమ్మ తల్లి, పడమర వీధి గంగానమ్మ తల్లి, ఆది మహాలక్ష్మి అమ్మవారు స్వప్నంలో కనపడి ఈ అమ్మవారిని కొలుసుకొని అమ్మవారికి జాతర చేసి నేను ఈ హేలాపురిని నేను కాపాడుతానని ఆవిడ వాగ్దానం చేయబట్టి ఆ మహారాజులు కూడా ఈ కొర్ల బండి అనేది ఒక వేప చెట్టుకి ఒక మేక అనేది పట్టుకోకుండా కొర్ల బండిని తయారు చేయటం ఈ పడమర వీధి గంగానమ్మ తల్లికున్న విశిష్టత మెయిన్ పాయింట్ అదేనండి. ఈ పడమర వీధి గంగానమ్మ కూడా రోజు మనం లేకగానే ఐదుగురు దేవతలకు దండాలు పెట్టుకోవాలి. అది పొలిమేర్లు కాల్చేటు పోలేరమ్మ తల్లి, చల్లగా చూడమని చల్లాలమ్మ, గంగాదేవికి అమ్మవారు అంకమ్మ తల్లి, మహాలక్ష్మి తల్లిని కూడా గంగానమ్మ, ఆది మహాలక్ష్మి, వినుకొండంకమ్మ, పోలేరమ్మ, చల్లాలమ్మ, మన ఐదుగురు దేవతలు కూడా ఈ పడమటి వీధిలో ప్రతినిత్యం కొలుసుకుంటామండి మనం. అదేవిధంగా ఈ అమ్మవారిని ఆ మహారాజులు కూడా మన దక్షిణ వీధిలో శనగపప్పు బజార్లో ఏం చేసి ఉన్న ఆ శనగపప్పు బజార్లో ఏం చేసి ఉన్న బొడ్రాయి దగ్గర అమ్మవారిని ఘటం కుండలోకి ఆవాహన, ఆది మహాలక్ష్మిని గరగలోకి ఆవాహన చేసి మనం నడి రోడ్డు మీద అంటే నడి మధ్య బొడ్లో తీసుకొచ్చి అమ్మవారికి తాటాకు మేళ్ళ కట్టి చలువ పందిర్లేసి అమ్మవారిని 3 నెలలు ఏకతాటిగా రాష్ట్ర పరిధంగా కూడా తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర అయితే మన ఏలూరు వచ్చే తల్లికి మన పడమర వీధి గంగానమ్మ జాతర కొలవటం ఆనవాయితీగా వచ్చింది. దీన్ని ఖచ్చితంగా 12 సంవత్సరాలకి చేయాలని కూడా ఏమి లేదు. 5 ఏళ్ళకి, 7 ఏళ్ళకి చేసుకుంటారు, 2 ఏళ్ళకి, 3 ఏళ్ళకి కూడా చేశారు. అది అమ్మవారు చేయించుకోవాలని సంకల్పంతో చేయించుకున్నారు. కానీ మన ప్రజలు ఇబ్బంది పడకూడదని మన పెద్దలందరూ కూడా నిశ్చయించి ప్రతి 7 సంవత్సరాలకు కూడా దీపావళి అయినాక ముడుపు కట్టడం, ఆనమాయి ముహూర్త బలాలను బట్టి చలువ పందిళ్ళు అయినాక అమ్మవారిని తీసుకురావటం, మళ్ళీ ఒక 15-20 రోజుల్లో వినుకొండంకమ్మ రావటం, మళ్ళీ అలాగే దగ్గరలోకి వచ్చేదలికి నల్లమారమ్మ తల్లి రావటం, అలాగే జనవరి 31వ తారీఖున కొర్లబండి రావటం, ఫిబ్రవరి 1వ తారీఖున కుంభం పోయటం, 2వ తారీఖున అమ్మవారిని ఘనంగా సంతోషంగా పెట్టి అమ్మవారిని సంతోషింపజేసి అమ్మవారికి ఒక 50-60 రకాల వేషాలతో ఆమెని సాగనంపడం అనేది జరుగుతుంది. ఈ అమ్మవారి విశిష్టత ఏంటంటే ఇది మనం కొత్తగా చేసిన ఆ మహారాజులు గారే కూడా మన మనల్ని కాపాడటానికి ఆయన ధాన్యం రాసి పోసి ఆ కరువు కాటకాల్లో ఆ విందు వినోదాలను చేసుకొని, అమ్మ ఈ విధంగా మనం జాతర అయితే చేసుకుంటే మమ్మల్ని సురక్షితంగా చూస్తామంటే అప్పుడు అమ్మవారి సంకల్పం చెప్పింది. ఏమనంటే మనకి ఈ గ్రామంలో ఈ అమ్మవారిని కొలిసేటప్పుడు కొన్ని ఆనవాయితీలు ఆచారాలు కూడా ఉన్నాయి. ఆనవాయితీల ప్రకారం అన్నీ పాటించుకుంటా చక్కగా అందరి సహకారంతోనే మనం ఈ జాతర కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ ఊళ్ళో ఏంటంటే ఈ అమ్మవారిని ముడుపు కట్టిన మొదలు మరి ఈ 100 రోజులు కూడా అమ్మవారికి చక్కగా పుట్టినరోజులు చేసుకోరు, పెళ్లి రోజులు చేసుకోరు, శుభకార్యాలు చేయరు. అశుభకార్యాలను ఆర్భాటంగా చేయకోకుండా ఒకే మాట ఒకే బాట మీద వెళ్ళి కొత్త బట్టలు కూడా వేసుకోరు, తాలింపులు పెట్టుకోరు. ఇదే ఆచారం ప్రకారంగా జరుగుతా అందరూ కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా ధన్యం పెట్టుకుంటారు. అలాగే ఈ ఊరి విశిష్టత ఏంటంటే అమ్మవారు ఎప్పుడైతే మనం దేవాలయాలకు వెళ్ళి దండం పెట్టుకుంటాం, పసుపు కుంకాలు దేవాలయాలకు వెళ్ళి ఇస్తాం. కానీ ఈ ఊరు ఆనవాయితీ ఏంటంటే 90 రోజులు కూడా అమ్మవారు మనం గడప గడపకి అమ్మవారు వచ్చి పసుపు నీళ్ళు సాకపోసుకోవటం, పసుపు కుంకాలు నైవేద్యాలు తీసుకోవటం ఈ ఊరు ఒక ఆనవాయితీ. ప్రతిరోజు కూడా ఇన్ని ఏరియాలన్నీ పెడతారు. అన్నీ కూడా రజకులు మేళ తాళాలతోటి అమ్మవారి సేవలు చేసుకుంటా అమ్మవారి యొక్క కృపకు పాత్ర కాగలుగుతారు. అలాగే ప్రజలందరి సహకారం కూడా ఉండబట్టే ఈ 100 రోజుల జాతర ఏకదాటిగా జరుగుతూ వస్తుంది. ఎంతో ఘనంగా జరుగుతుందండి ఏలూరు పడమటి జాతర.
అక్కడ ఆపే.